హాయ్ ఫ్రెండ్స్, అందరికీ join my WhatsApp group, description and comment సెక్షన్లో ఇస్తాను. నా వాట్సాప్ గ్రూప్లోకి రండి. ఈ వీడియో వచ్చింది, ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి క్రిప్టోలో డబ్బు కంటే విలువైంది నాలెడ్జీ. అది మీరు తెలుసుకున్నట్టయితే తప్పకుండా క్రిప్టోలో అయితే లాంగ్ టర్మ్లో మంచిగా అయితే ప్రాఫిట్ అయితే వస్తుంది. మీరు ఈ ఫ్రీ మైనింగ్ అని వేరే గ్రూపులో చాలా ఉంటారు కదా మన తెలుగులో కొంతమంది మేధావులు, వీళ్ళ గ్రూప్లో జాయిన్ అయిపోయి వాళ్ళు చెప్పిందంతా మైండ్ వాష్ అయిపోయి వాళ్ళు చెప్పిందంతా మీరు వింటున్నారు. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, క్రిప్టోలో ఫ్రీ మైనింగ్ ద్వారా లక్షల కోట్లు వస్తాయని ఇలాంటి ఆశ అయితే ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దండి. నేను ఈరోజు చెప్తున్నాను నేను కాదు, ఒకసారి మీరు నా గ్రూప్లోకి వచ్చి జాయిన్ కండి. నేను ఎటువంటి టోకన్స్ పెడుతున్నానో ముందు నా గ్రూప్లోకి వచ్చి నాలెడ్జ్ అనేది మీరు సంపాదించండి, తర్వాత మీకే అర్థమవుతుంది మేము చేసేది ఎలాంటి పొజిషన్లో మేము ఉన్నాము, మేము ఎలాంటి గ్రూప్లో మేము ఉన్నామో మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. అందువల్ల నేను చెప్తున్నాను, ఈ రెఫరల్ సిస్టమ్ అనేది ఈ క్రిప్టోలో అనేది ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, నేను క్రిప్టోలో చాలా కాయిన్స్ టాప్ టెన్ కానీ రోజు కొన్ని వేల కాయిన్స్ అయితే మింట్ అవుతూ ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా, నేను చాలా చూశాను. ఇలాగా రెఫరల్ సిస్టమ్ ద్వారా ఫ్రీ కాయిన్స్ వస్తాయి మీకు లాంగ్ టర్మ్లో బైనాన్స్లో, కాయిన్ బేస్లో, కూకాయిన్లో, గేట్లో, చాలా సెంట్రలైజ్ టైర్ వన్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయితే మీకు లక్షలు కోట్లు వచ్చేస్తాయని వాళ్ళు మీకు బకరాగాలు మీకు చెప్తూ ఉంటారు లేనిపోని మాటలన్నీ. ఇవన్నీ నమ్మవాకండి. ఎందుకంటే క్రిప్టోలో ఈరోజు ఉన్నటువంటి ప్రాజెక్టు రేపు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ క్రిప్టో అనేది highly volatile, highly risk, high reward ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త వహించి, చాలామంది ఈ మధ్య కూడా వాడెవడో వాడెవడో వాని పేరు ఏదో నాకు తెలియదు, వాడు బకరా ఈ ఇంటర్లింక్ను బాగా ప్రమోట్ చేస్తున్నాడు ఇరముండ. వాడు వచ్చింది నవంబర్లోనే ఎప్పుడో హైదరాబాద్లో ఏదో మీటింగ్ పెడుతున్నంట. ఆ మీటింగ్ వల్ల ఎవరికి ప్రయోజనం పొందుతారో నాకైతే తెలియదు. ఒక పెట్టుబడిదారుడికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణము స్టాక్ మార్కెట్ కానీ క్రిప్టో మార్కెట్ కానీ ఏదో ఒక పెట్టుబడిదారుడు ఒకే ప్రాజెక్టు మీద ఒకే, మళ్ళీ చెప్తున్నాను, ఒకే ప్రాజెక్టు నమ్ముకొని వాడు పని చేస్తున్నాడంటే వాడు దొంగ. మళ్ళీ చెప్తున్నాను, వాడికి ఏమీ తెలియదు ఈ మార్కెట్ల మీద, క్రిప్టో మీద, స్టాక్ మార్కెట్ మీద ఏమీ తెలియదు. కాబట్టి వాడు ఒకటే ప్రాజెక్టు పట్టుకుని అలాడుతున్నాడంటే వాడు ఒక వేస్ట్ వేస్ట్ ఫెలో, వేస్ట్ నా కొడుకు. వాడిని నమ్ముకొని మీరు వినారంటే వాడితో పాటు మీరు వెళ్ళిపోతారు, అది గుర్తుపెట్టుకుని ఒక్కసారి నా వాట్సాప్ గ్రూప్లోకి వచ్చి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది ఏది రియల్ క్రిప్టోను, ఏది లాంగ్ టర్మ్లో నిలుస్తుందో, ఏది ఉండ. ఈరోజు ఇంటర్లింక్ ఉంది, నెక్స్ట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత దీనికంటే పెద్ద ప్రాజెక్ట్ వస్తే ఇది ఉంటుందా? ఒకసారి అర్థం చేసుకోండి మీరు.
టెక్నాలజీలో ఏమైనా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఈరోజు ఏఐ వచ్చింది, రేపు క్వాంటమ్ వస్తుంది, తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏదైనా రావచ్చు. అందువల్లనే టెక్నాలజీలో విపరీతమైన మార్పులు జరుగుతున్నాయి. దయచేసి cryptoలో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు. ఫ్రీ మైనింగ్ అయితే చేసుకోండి, డబ్బులు వస్తే తీసుకోండి. ముఖ్యంగా crypto మీద నాలెడ్జ్ అయితే సంపాదించండి ఫస్ట్, తర్వాతనే డబ్బులు పెట్టుకోండి, ఓకేనా? నాలెడ్జ్ కావాలంటే జాయిన్ my వాట్సాప్ గ్రూప్, ఓకేనా? ఫ్రీ ఫ్రీ గ్రూప్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, నేను ఎటువంటి పై డబ్బులు వసూలు చేయను, ఓన్లీ మీకు నాలెడ్జ్ మాత్రమే ఇస్తాను. వచ్చి జాయిన్ కండి. Please like, subscribe.